Money Exfo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన అప్డేట్ కోసం మీకు ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఈ వీడియో యాక్చువల్గా నిన్న చేయాల్సింది, రేపు ఈరోజే మనకి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఏంటనంటే బీహార్లో మనకి ఈ పై ఈవెంట్ అనేది జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం మన మెడికల్ షాపుల మీద ఆ మెడిసిన్స్ అవన్నీ కూడా మనకి GCV ప్రైస్ 50-50 మీద చేశాను. అదేవిధంగా మళ్ళీ ఇంకొకరు కూడా ఒక క్లినిక్ అండ్ మెడికల్ షాప్ వాళ్ళు కనెక్ట్ అయ్యారు. చూడండి, ఇది డీటెయిల్స్ మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే చూడండి, కిషన్ గని బీహార్ నుండి అనమాట. జీసీ వాల్యూ మీద ఈయన ఇంచుమించుగా కొన్ని జిల్లాలకి ఈయన అంబాసిడర్ అనమాట, సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు జీసీ వాల్యూ మీద. కావాలంటే చూడండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి మీరు కనెక్ట్ అవ్వచ్చు. ఆ మెడిసిన్స్ అవన్నీ కూడా, nutrition ప్రొడక్ట్స్, మెడిసిన్స్ అవన్నీ కూడా 50-50గా ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ ఏంటో కూడా చూద్దాము, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూడండి సార్ ఈయనే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 1000 రూపాయల ఆర్డర్ తీసుకున్నారు అనుకోండి, GCV ప్రైస్ మీద 500 రూపీస్ Pi coin మీద పే చేయాల్సి ఉంటుంది. ఉన్న 500 రూపీస్ అమౌంట్ పే చేసుకోవాల్సి వస్తుంది అట్లా అనమాట. ఎంఆర్పి మినిమం అయితే మనం ఆర్డర్ చేసుకోవాల్సింది మినిమం ఒక 4100 అయినా కూడా మనం మినిమం ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. 4100 అంటే ఇంచుమించుగా 2250 INR 2250 Pi coin pay చేసుకోవాలి GCV వాల్యూ మీద. చూడండి, ఇవన్నీ కూడా vitamin supplements, dietary supplements, nutraceuticals, Robust H, Robust health అని, రాబస్ట్ nutrition అని చెప్పేసి ఇలాంటి ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా దేనికి ఉపయోగపడుతుందంటే బ్రెయిన్కి, మజిల్కి, లంగ్స్కి, స్కిన్కి, హెయిర్కి, ఐకి, హార్ట్కి, బోవెల్స్కి, బోన్స్కి, ఈ విధంగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. Best foods for your body అనమాట. చూడండి, ఎందుకంటే చాలా వరకు మనము విటమిన్ డెఫిషియన్సీ అని, అదేవిధంగా vitamin D3 deficiency, vitamin D3 deficiency అంటే మనకి విటమిన్ డి అంటే కూడా సన్లైట్ ప్రాబ్లమ్స్ వల్ల మనం చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాం. వాటికి బాగా పనిచేస్తుంది మెడిసిన్స్ ఇవన్నమాట. ఇవన్నీ కూడా హోమ్ కేరు, బ్యూటీ కేరు, అదేవిధంగా అన్నీ ఆల్మోస్ట్ హెల్త్ కేర్ అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. హెయిర్ ఆయిల్స్ కానీ, విధంగా మీ బాడీ లోషన్స్ కానీ, ఈ సమ్మర్ లోషన్స్ కానీ అన్నీ ఉన్నాయి. బయోవేటా, ఇది ఒక మైక్రో న్యూట్రియంట్స్ హ్యూమిక్ యాసిడ్ అనమాట. ఇది కూడా మనకి ఫార్మర్స్కి బాగా ఉపయోగపడుతుంది. బయోవేటా అనేది amino acid, humic acid, seaweed అనమాట. సీవీడ్ పొలాలకి, కూరగాయలకి ఇవన్నీ వాడుకోవచ్చు, దానికి ఉపయోగపడుతుంది. తర్వాత చాలామంది బాగా వెయిట్ లాస్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ మీరు వాడుకోవచ్చు. థైరోడిన్, చాలామంది లేడీస్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలా వరకును లేడీస్ సమస్య అది థైరాయిడ్ అనేది. అది కూడా మనము యూజ్ చేసే ఈ ప్రోడక్ట్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ థైరాయిడ్ అనే సమస్య ఎందుకని అంటే ఆల్మోస్ట్ మనం ఇప్పుడు చదువుకుని ఉంటాం, థైరాయిడ్ గ్లాండ్ అని ఉంటుంది, గ్రంథి. ఆ ఇష్యూస్ వల్ల వస్తూ ఉంటాయి, లేడీస్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. దానికి కూడా బాగా పనిచేస్తుంది. ఫీమేల్ కేర్ సిరప్ అంటే లేడీస్లో ఆల్మోస్ట్ చాలా వరకు పీరియడ్స్ ఇష్యూస్, లేదంటే ఇలాగ థైరాయిడ్ ఇష్యూస్ అనేసో, లేదా ఇంకోటి వీక్నెస్ వల్ల, ఇవన్నీ కూడా వాటన్నిటికీ కూడా ఈ సిరప్ అనేది బాగా పనిచేస్తుంది. బెఫిట్ కేర్ అయితే ఇవి నానీ జ్యూస్. నానీ జ్యూస్ అనేది సర్వరోగ నివారణి జ్యూసు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది కూడా మనకి బాగా పనిచేస్తుంది. రోగాలు ఉన్నా లేకుండా కూడా వాడుకోవచ్చు నూనె జ్యూస్ అనేది. ఈ నూనె జ్యూస్ అనేది మన బ్లడ్ ప్యూరిఫికేషన్కి, లివర్ క్లీనింగ్కి, విధంగా అంతా చెత్త ఉంటుంది కదా బాడీలో పేరుకున్న చెత్త వల్ల అయితే మన రోగాలు పెరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికీ కూడా బాగా క్లీనింగ్ చేస్తుంది అనమాట. లోపల మనం బయట అంతా స్నానం చేస్తాం, మరి లోపల ఎవడ క్లీన్ చేస్తున్నాడు అసలు? అదొకటి మనం పట్టించుకోము. మిడిల్ ఏజ్, లో ఏజ్లో కనపడదు. ఆ ఏజ్ పెరగకొలది ఇవన్నీ రోగాలన్నీ బయటపడుతూ ఉంటాయి. అదనమాట. మనం బయట స్నానం చేసి సబ్బుతో క్లీన్ చేసుకున్నాం అనుకుంటాం, బయట తర్వాత సబ్బు రాసుకొని శుభ్రంగా ఒక తయారైపోయి మేకప్లు వేసుకుంటాం. మరి లోపల మెయిన్ లోపల క్లీనింగ్ చేసుకోవాలి. వీటన్నిటికీ బాగా ఇది పనిచేస్తాయి. ఆల్మోస్ట్ మనకి 5000 ఫైనల్స్ రేపు ఈరోజు ఏప్రిల్ 10th అయితే ఇది ఈవెంట్ జరుగుతుంది. మళ్ళీ దీని గురించి అప్డేట్ అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తే మనక ఈ డీటెయిల్స్ కావాలనుకుంటే చూడండి, పైన నెంబర్ కనిపిస్తుంది. సార్కి కాంటాక్ట్లో ఉండండి. ఆయన ప్యూర్లీ హిందీ మాట్లాడతారు.
ఇంగ్లీష్ తెలుగు అంత పెద్దగా అర్థం అవ్వ ఆయనకి, ఒకసారి మేనేజ్ చేసుకుని మాట్లాడుకోండి, ఓకేనా. ఆయనతో మాట్లాడి మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను. అతని నెంబర్ పనిచేస్తుంది, రిజెక్ట్ అవుతారు. మీకు ప్రొడక్ట్స్ కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఓకే. పెర్ఫార్మెన్స్ ఎన్హాన్స్ సిరప్ చూడండి, పెర్ఫార్మెన్స్ బాగుంటుందంట. ఎన్హాన్స్ సిరప్ అర్థమైపోతుంది చాలామందికి, చూడండి, వాడండి. సారథి GCV promotion మీద సర్టిఫికేట్ కూడా ఇచ్చారు డాక్టర్ నైముద్దీన్. ఇంచుమించుగా 5 జిల్లాలకి కోఆర్డినేటర్గా బీహార్కి, వెస్ట్ బెంగాల్కి, district coordinator of Bihar and West Bengal అనమాట. కిషన్గంజ్, పూర్ణిమ, అరయ, కైదర్, ఉత్తర దినాజ్పూర్, వెస్ట్ బెంగాల్, ఈ విధంగా government of approved by approval కూడా తీసుకున్నారనమాట. సో ఇదనమాట విషయాలు. చూడండి, అలాంటి ప్రోడక్ట్లు కూడా తీసుకున్నారు చాలామంది. ఎంజైము జాయింట్ కేర్ అంటే కీళ్ళ నొప్పులకి, అదేవిధంగా మధుమేహానికి, మన ఇండియాలో చాలామందికి పట్టి పీడిస్తున్నటువంటి రోగం డయాబెటీస్. ఇంటికి ఒకరు ఉంటారు 2030 తర్వాత ఇండియన్ జనాభాలో. ఎందుకనంటే చూడండి, మనం రైస్ ఎక్కువ తింటాం, రైస్ చాలా తక్కువ తినాలి. రైస్ అనేది కార్బోహైడ్రేట్స్, రైస్ అనేది మనం బియ్యం తింటున్నాం కదా, కార్బోహైడ్రేట్స్ అనమాట. కార్బోహైడ్రేట్స్ అనేది అది కంప్లీట్గా షుగర్ అనమాట. కార్బోహైడ్రేట్స్ అనేది షుగరు. అయితే షుగర్ అనేది ఏమవుతుందనంటే ఇప్పుడు ఈజీగా 30 దాటిన తర్వాత షుగర్లు అనేవి వచ్చేస్తున్నాయి కామన్గా ఇండియన్స్కి. ఎందుకనంటే శారీరక శ్రమ సరిగ్గా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల దానికి ప్రాక్టికల్గా ప్రాపర్గా ఫిజికల్ ఎక్సర్సైజు, తర్వాత శారీరక శ్రమ లేకపోవడం ఒకటి. దానివల్ల ఏమవుతుందంటే బాడీలో ఈ తిన్న కార్బోహైడ్రేట్స్ గ్లూకోజు బ్లడ్లోకి వెళ్ళిపోయి అది గ్లూకోజుమీగా మారుతుంది. గ్లూకోజుమీగా మారడం అంటే గ్లూకోజ్ అనేది కట్టలు కట్టలుగా ఉండల ఉండలుగా పేరుకుపోయి స్టాక్ అయిపోద్ది. అప్పుడు ఏమవుతుంది, లివర్ నుంచి అనేది బాడీ పార్ట్స్కి, మన బాడీ ఏంటి ఒక మోటార్ లాంటిది. అప్పుడు ఏమవుతుందంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్పేర్ పార్ట్స్కి అంటే అవయవాలకి వెళ్ళదనమాట. అప్పుడు ఏమవుద్ది, ఒకే దగ్గర బ్లడ్ ఉండిపోయి బాడీ పార్ట్లకి వెళ్ళకపోతే బాడీ ఫంక్షన్స్ అనేవి సరిగ్గా జరగవు. అప్పుడు ఏమవుతాయి, అరికాళ్ళు ఓసిపోయి మనిషి ఉబ్బిపోయి, షుగర్ పేషెంట్లకి ఎలా ఉంటుందంటే టైంకి ట్యాబ్లెట్ వేసుకోకపోతే షుగర్ పేషెంట్లకి ఒళ్ళు ఉబ్బిపోయి ముఖం అంతా ఉబ్బిపోయి చాలా సీరియస్ కేసు అవుతుంది అనమాట. ఫంక్షన్స్ ఆగిపోతుంది, బాడీ ఫంక్షన్ ఆగిపోతుంది. ఫస్ట్ చూపు మందగిస్తుంది, తర్వాత ఆ విధంగా వన్ బై వన్ ఒక్కొక్క బాడీ ఫంక్షన్ ఆగిపోతూ ఉంటుంది, చనిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇన్సులిన్ ట్యాబ్లెట్స్, షుగర్ ట్యాబ్లెట్లు ఇస్తారనమాట. అప్పుడు ఈ బాడీలో గ్లూకోజ్ అనే ఈ కార్బోహైడ్రేట్ని ఫంక్షన్ చేసేది ఏంటంటే ఇన్సులిన్ అనే ఎంజైము, హార్మోను దీన్ని ఇన్సర్ట్ చేయడం వల్ల దానికి బ్లడ్ ఫంక్షనింగ్, బాడీ పార్ట్స్ బాగా పనిచేయలాగా ఆ ట్యాబ్లెట్ దీన్ని ఇది చేస్తూ ఉంటే ఆ గ్లూకోజ్ అనేది మళ్ళీ ఏమవుతుందంటే డైజెషన్ అవుతూ ఉంటుంది. ఆ పేరుకుపోయిన పార్ట్లన్నీ విడదీసి అలాగా మళ్ళీ పనికొచ్చేలా చేస్తూ ఉంటుంది అనమాట. ఇదనమాట. అప్పుడు ఎప్పుడో చదువుకున్నది గుర్తుకొచ్చి ఇలా చెప్తున్నాను. సో అదనమాట ఈ ఫంక్షనింగ్ అనేది మెకానిజం ఆ విధంగా ఉంటుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది, బాడీలో ఫ్యాట్ ఎక్కువైపోయి కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి ఈ మనకి ఎప్పుడైనా కూడా మనకి మన బాడీలో ఫంక్షన్ సరిగ్గా అవ్వాలనంటే మెయిన్ బాడీ పార్ట్స్లో ఇదంతా లివర్ అనేది ప్రాపర్గా ఉండాలి. లివర్ నుంచి అన్నీ కూడా ఫంక్షనింగ్ అనేవి జరుగుతూ ఉంటాయి. బ్లడ్ అనేది లివర్ నుంచి ఆర్డర్ చేస్తుంది పైన హెచ్ఓడి లివరు. అప్పుడు బ్రెయిన్కి వెళ్ళు, నువ్వు చేతికి వెళ్ళు, నువ్వు కాలుకి వెళ్ళు అని చెప్తుంది. ఈ ఫంక్షనింగ్ సరిగ్గా జరుగుతుంది. అది సరిగ్గా లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో అది వేరే పార్టు. సో లివర్ చూడండి, లివర్ కేర్ ఇది చాలా ఇంపార్టెంట్. సో అదనమాట. ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా మేనేజ్ చేసుకోగలగాలి. తర్వాత నోని జ్యూస్ ఆల్రెడీ చెప్పాను కదా. నోని జ్యూస్ అనా ఇక్కడ సరిగ్గా కనపడుతుంది నాకు. We accept Pi payment here. Files, ఈ ఫైల్స్ నాకు వచ్చాయి. అంటే మనం శుభ్రంగా దొబ్బు తిని బిర్యానీలు మసాలాలు వేసుకుంటుంటే ఎక్కడికి వెళ్తుంది అది? ఎక్స్క్రీట్ అవ్వాలి. ఏమవ్వాలి? ఎగ్జిట్ అవ్వాలి కదా. బాడీలో తిన్నదంతా కూడా బయటకు వెళ్ళాలి కదా. అది తినకుండా లోపల ఎక్కడో కూడా గుద్దల్లో పేరుకుపోయి ఆ మలంలోని సరిగ్గా ప్రాపర్గా మనం బాత్రూమ్ వెళ్ళకపోవడం డైలీ అదంతా ఇది అయిపోయి స్టోరేజ్ అయిపోయి అక్కడ మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఫైల్స్ అనేది మొలలు అంటాం. సో రీసెంట్గా ఆపరేషన్ కూడా చేయించుకున్నాను నేను. సిగ్గే ఉంది అదనమాట. అది మనము జాగ్రత్తలు తీసుకోవాలని మీ నెక్స్ట్ మీకన్నా కొద్దిగా మీరన్నా జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పేసి నేను ఈ సమస్యలు చెప్తా ఉన్నాను. అదనమాట. Next blood purifier. Blood purification అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే చెప్పాను దాని ఫంక్షన్ ఏ విధంగా ఉండొచ్చు అనేది. సో ఇదనమాట ఈ డీటెయిల్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఈ డీటెయిల్స్కి చూడండి, నెంబర్ కూడా ఉంది కదా.
కాఫ్ గురించి కాఫ్ కేర్. తర్వాత ప్రోడక్ట్లు ఇందులో చాలా ఉన్నాయి. ఏం కావాలన్నా మీరు అంతా కూడా మీరు మాట్లాడుకోవచ్చు. సో మన కంటెంట్ నచ్చినట్లయితే ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ వెంటనే అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you, thank you very much.